హాయ్ అందరికీ నమస్తేనండి. చాలామంది కొబ్బరి బూజు పట్టడం వల్ల ఎండకుండా బూజు పడుతూ ఉంటుంది కదా, దాన్ని పారేస్తూ ఉంటారు. నేను కూడా చాలాసార్లు పాడేసానండి. మన యూట్యూబ్లో వీడియో చూశాను నేను, నాకైతే అప్పుడు అర్థమైంది దీనివల్ల ఇంత ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా అని. ఏం లేదండి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని వెనక బ్యాక్ సైడు అంతా చెక్కలాగా ఉంటుంది, అదంతా తీసేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించే విధంగా తీసేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇంకా మిక్సీకి పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత మెత్తన క్లాత్ కానీ టిష్యూ పేపర్లో కానీ వేసుకొని ఇలా పిండుకోవాలండి. చూడండి, ఇలా పాలన్నీ వచ్చేస్తాయి. ఒక బాక్స్లో వేసుకొని దానికి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ట్వెల్వ్ అవర్స్కి తర్వాత తీసేవా తీసేయాలండి ఫ్రిడ్జ్లో నుంచి. తీసిన తర్వాత చూడండి, ఇలా గడ్డ అవుతుంది. అప్పుడు స్టవ్ మీద మందం కళాయి పెట్టుకోవాలండి. తర్వాత బాక్స్లో ఉండేదంతా దీంట్లో వేసేయాలి. కళాయిలోకి వేసుకొని సిమ్లో పెట్టుకొని మంట ఇలా కలుపుతూ ఉండాలి. కల కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇట్లా స్లోగా మంట పెట్టుకొని సిమ్లో ఇలా కలిపెడుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, ఇలా అంతా కరిగిపోయింది. ఇలాగా కలుపుతూ ఉండాలన్నమాట. అంత బాగా కరిగిపోయి మా ఇది అంతా ఎర్రగా అయిపోతుందండి. ఎర్రగా అయిన తర్వాత చూడండి ఇలా అయిపోతుంది. తర్వాత ఇంకా స్టవ్ కట్ చేసేసి చల్లారిన తర్వాత మనం వడగట్టుకోవాలండి. చూడండి, కొబ్బరి నూనె రెడీ అయిపోయింది. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.